హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాం. మేమైతే సంక్రాంతి రోజే అరిసెలు చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చాయో. సంక్రాంతి రోజు ఎర్లీ మార్నింగే లేచి ముగ్గులు వేసాం ఫ్రెండ్స్. మా ముగ్గు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఏ టైంకి లేచి ముగ్గులు వేసుకున్నారు ఫ్రెండ్స్? మీ పని ఏ టైం వరకు అయ్యిందో కూడా చెప్పండి. పండుగ రోజు అంటే మామూలుగా లేటే అవుతుంది కదండి. ఇప్పుడు అరిసెల ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక వన్ కేజీ బియ్యం తీసుకొని మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అన్నా కడిగి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఇరవై నాలుగు గంటల వరకు అయితే మేము అరిసెల బియ్యాన్ని నానబెట్టుకున్నాము. అంటే మధ్యలో మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ అలా కడిగాము, లేకపోతే బియ్యం పుల్ల పడతాయి కదా. నెక్స్ట్ డే అయితే ఈ బియ్యంని ఆరబోసి మిక్సీకి వేసుకుంటున్నాము చూడండి. ఇలా పిండినైతే మెత్తగా పట్టుకోవాలి, చూపిస్తున్నా ఇందులో చూడండి. అలాగే మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వాయికి కూడా బియ్యం వేసి మిక్సీ పట్టుకుంటున్నాము. మేము వన్ కేజీ కాబట్టి ఇంట్లోనే పట్టుకున్నాము, లేకపోతే పిండి గిన్నెలో కూడా పట్టుకోవచ్చు. వన్ కేజీ బియ్యంకి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లాన్ని ఇలా చుంచి పెట్టుకున్నాము. దీన్ని ఆనకం పట్టుకున్నాము చూడండి. ఈ చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకున్నాము అందులో. నెక్స్ట్ ఇలాచి దంచుకున్నాము చూడండి. బెల్లం అయితే మొత్తం కరగబెడుతున్నాము. బెల్లం ఉండలు లేకుండా కరిగిన తర్వాత పాకంకి పట్టుకోవాలి చూడండి. ఇక్కడైతే పాకం అయితే రెడీ అయిపోయింది. ఇలా లేత పాకం తీసుకోవాలి, మరీ గట్టి పాకం అయితే అరిసెలు గట్టిగా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా పాకం పట్టుకున్న తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తర్వాత పిండిని కొంచెం కొంచెం వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి పాకంలో. అప్పుడే పిండి బాగా కలిసి ఉండలు లేకుండా వస్తుంది. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పిండి మొత్తాన్ని అయితే ఇలా కలుపుతుంది చూడండి మా అమ్మ, ఉండలు లేకుండా. చూడండి పిండి మొత్తం అయితే ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. ఇలా ఉంటే అరిసెలు బాగా వస్తాయి ఫ్రెండ్స్. అరిసెల కోసం గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ పైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పాలిథిన్ కవర్ తీసుకొని అరిసెలకి ఎంత సైజు కావాలో అంతలా అరిసెలు ఒత్తుకోవాలి. నూనె వేడయ్యాక అందులో అరిసెను వేయాలి. అరిసె అదే పైకి వస్తుంది ఫ్రెండ్స్, మనం పిండి పర్ఫెక్ట్గా ఉంటే. చూడండి అరిసె అదే పైనకి వచ్చింది ఫ్రెండ్స్. ఇలా అయితే మనకి పిండి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అరిసెలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి అరిసెలు ఇష్టమో మాకు కామెంట్ చేయండి. ఇలా రెండు వైపులా కాల్చుకొని అరిసెల్లోని ఆయిల్ని వేరే ప్లేట్లోకి ఒత్తుకోవాలి.
అందులో ఉండే ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది. చూడండి అరిసె ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ ఇంకొక అరిసెలు కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసి ఇలా కాల్చుకుంటున్నాం. మా అరిసెలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్. మీరుకి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మా అరిసెలు ఎలా అనిపించిందో కూడా మాకు కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. Me friends and families కూడా మా వీడియోస్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఒక్క లైక్ వల్ల మా వీడియో అయితే ఇంకొక మన్ చాలామందికి పుష్ చేస్తుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అరిసెలు చేసుకోవడమే. మాకైతే ఇక్కడ అరిసెలన్నీ అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకటి ఇక్కడ చుంచి చూపించాను చూడండి. లోపలి వరకు కూడా చాలా బాగా కాలింది, పిండి పిండిగా లేకుండా. మీరు కూడా ఈ కొలతలతో ఒకసారి అరిసెలు చేసుకొని ఎలా వచ్చాయో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye friends.